ఫ్రెండ్స్, లెజెండ్స్ అందరూ రిటైర్ అయ్యాక ఇండియన్ టీం ఎలా ఉంటుందో అని అందరూ అనుకున్నారు. కానీ వాళ్ళిద్దరూ టీంని వాళ్ళ భుజం పైన వేసుకొని టీంకి అవసరం ఉన్న ప్రతిసారి ఆ బాధ్యతను వాళ్ళే మోసేవారు, గెలుపు అనే గమ్యానికి చేర్చేవారు. ఒక ఇంటర్వ్యూలో సచిన్ను మీ రికార్డును ఎవరు బ్రేక్ చేస్తారు అని అడిగితే అరక్షణం కూడా ఆలోచించకుండా కోహ్లీ అండ్ రోహిత్ అని చెప్పాడు. cricket గాడే చెప్పాక ఇక ఆలోచించాల్సిందేముంది. ఆ క్షణం ఆయన ఆ మాటను ఒక వరంలా ఇచ్చి తదస్తు అనుకున్నారేమో. ఇద్దరు కలిసి కొన్ని వందల రన్లు, రికార్డుల మీద రికార్డులు కొట్టారు. వీళ్ళిద్దరిలో ఒకరు మ్యాచ్ చివరి వరకు నిల్చున్న విజయం మనదే అని అనుకునేవారు. అదే ఇద్దరు కలిసి ఆఖరి వరకు నిల్చుంటే విధ్వంసం అనే పదం కూడా వీళ్ళ విధ్వంసానికి కొత్త పదం వెతుక్కుంటదేమో. పులి సింహం కలిసి వేటకు వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది వీళ్ళిద్దరు క్రీజ్లో ఉంటే. ఒకరి క్యాప్టెన్సీలో ఒకరు ఆడినప్పటికీ ఒకరంటే ఒకరికి చాలా గౌరవం. ఒక సాధారణ కోహ్లీగా టీంలోకి వచ్చి తన ఆటతో రికార్డులన్నీ తన పేరు మీద రాసుకొని కింగ్ కోహ్లీ అనిపించుకున్నాడు. సో మీలో రోహిత్ అండ్ Virat Kohli ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో మీ పేరుతో సహా కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది ఉన్నారో. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన పేజీని ఫాలో అవ్వండి, ఇచ్చి పడేద్దాం.